ముందుగా ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. పెద్దాపురం పట్టణంలో వైసీపీ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి పాలనకు ఆకర్షితులై వైసీపీ పార్టీలో చేరుతున్నారు. 19వ వార్డుకు చెందిన 40 కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే రజక సంక్షేమ సంఘం సభ్యులు, చేనేత వర్గాలకు కర్నిబత్తులు వైసీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు నేతృత్వంతో వైసీపీ పార్టీలోకి జాయిన్ అయ్యారు. వీరికి దవులూరి దొరబాబు పార్టీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
చెప్పడం జరిగింది. మనందరం కూడా చూసాం, చాలా మంది అక్కడికి లేఅవుట్ శంకుస్థాపన మనందరం కూడా బస్సులు పెట్టడం అక్కడ రావడం జరిగింది ఆటోలో. దీన్ని అలాగే మన కాకినాడ పార్లమెంట్కి సంబంధించి చలమలశెట్టి సునీల్ గారు అని చెప్పి ఆయన కూడా ఎంపీగా పోటీ చేస్తాడు. ఆయన 3 సార్లు ఎంపీగా పోటీ చేశాడు. ఈసారి మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైనా మంచి విద్య చదువుకుని, అంటే ఇంజనీరింగ్ కానీ బిఎస్సి, బీఈడి ఏ చదువు చదువుకున్న ఉద్యోగాలు రాక చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారందరికీ కూడా ఉపాధి కల్పించాలంటే మన దవులూరి దొరబాబు గారు, సునీల్ గారే చేయగలరండి. ఎందుకంటే ఈయనకి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఈయన ఫ్రెండ్స్ అమెరికాలో చాలా మంది ఉన్నారు. అలాగే మన సునీల్ గారు కూడా చాలా కంపెనీలు ఇండియాలో ఉన్నాయి, అలాగే వేరే దేశాల్లో కూడా ఉన్నాయి. ఎప్పుడైనా ఎవరికైనా ఎంప్లాయ్మెంట్ అంటే మన పిల్లలకి ఎవరికైనా ఉద్యోగం లేకపోతే మనం వారిని పట్టుకుని మనం ఉద్యోగం ఎంచుకునే పరిస్థితి మన దగ్గర ఉంది. కాబట్టి తప్పకుండా వీళ్ళిద్దరిని మీరు ఆశీర్వదించాలి.
పులపర్తి బాలాజీ గారు, సెల్లు వీరబాబు గారు, పూతిక సతీష్ గారు, పత్తి శివ సురేష్ గారు, పత్తి శివ యుద్ధం లక్ష్మణరావు గారు, గారు, తూరంగి సుబ్బారావు గారు, నందా వీరబాబు గారు, గుమ్మరేకల బ్రహ్మం గారు, తుపాకుల గణేష్ గారు, బొప్పే శ్రీనివాస్, మైసా వీరబాబు గారు, కోరెడ్డి శ్రీను గారు, గంధం దొరకారు, వారపత్తి చిట్టిబాబు గారు, గంగల నూకరాజు గారు,
ఓకే సార్, వెళ్ళండి వెళ్ళండి.
డి కరుణ్ కుమార్ గారు, తప్పూరు నందా సురేష్ గారు, జొన్నల వాసు గారు.
ఈరోజు నేను 5 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా ఉన్నా, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా మొన్నటి వరకు ఉన్నా. నా చేతిలో నేనంటే రామేశ్వరం మెట్టు తినేయచ్చు, లేదా మైడల్గూడి దగ్గర చెరువు తినేయచ్చు. నేను ఎక్కడ కూడా రూపాయి తినలే. చినరాజప్పలా నేను అవినీతి చేయలే. ఈరోజు కూడా మీకు చెప్తా ఉన్నాను, నాకు అవకాశం ఇస్తే ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిస్తే ఇంకా రేపు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు నేను లేకపోయినా సరే మా పిల్లలు కానీ మా వాళ్ళు ఎవరైనా సరే పెద్దాపురం పట్టణంలో ఉంటే దౌలు దొరబాబు అనే వ్యక్తి ఇక్కడ శాసనసభ్యుడిగా చేశాడు, ఇంత మంచి పని చేశాడు, ఈ వల్ల మా కుటుంబం బాగుపడిందని చెప్పుకోవడానికి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. మీ అందరినీ కోరుకునేది ఏంటంటే 40 సంవత్సరాల తర్వాత మనకి ఒక స్థానికుడు పోటీ చేసే అవకాశం ఈరోజు కలిగింది. ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరూ కూడా బయట నియోజకవర్గం వాళ్ళే. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి అమలాపురం నుంచి వచ్చిన వాడు. మీకులాగే మీలో కుటుంబ సభ్యుల్ని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి అడుగుతా ఉన్నా, స్థానికుడిని, మీలో ఒకడిని. ఇన్ని ప్రయత్నాల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు ఒక అవకాశం వచ్చింది, ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ తప్పకుండా అవకాశం ఇస్తే తప్పకుండా మంచి చేస్తాను, మంచి పేరుతో ఈ పెద్దాపురం పట్టణాన్ని మరింత అభివృద్ధి పరుస్తాను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా నాకు ఇంకా ప్లస్ ఏంటంటే ఇక్కడ నాకంటే ముందు పట్టణానికి చేయాలనంటే ఈ కౌన్సిల్ సభ్యులు కూడా ఈరోజు కలిసి వచ్చారు. మీ అందరం కూడా కలిసి ఈ పట్టణాన్ని మరింత అభివృద్ధి పరుస్తాను మీ అందరికీ తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం మర్చిపోవద్దు. చాలా మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. 10వ తారీఖున ఆయన నోటంటే ఎందుకు కానీ నాకు తెలుసు 3,000 నుంచి 4,000 పెన్షన్ పెరుగుతుంది. మళ్ళా వాలంటీర్లు అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి అది ఇవ్వాలన్నా ఈ చేయూత 18,750 నుంచి 20,000 నాకు తెలియదు, ఇంకా ఆయన ఇంకా బయటికి చెప్పలే. ఇవన్నీ చెయ్యాలన్నా, ఇల్లు నిర్మించాలన్నా, ఇవన్నీ చేయాలంటే ఎవరుండాలో ఒకసారి ఆలోచించుకోండి. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు వస్తే వాలంటీర్లు ఉండరు, సచివాలయ వ్యవస్థ ఉండదు. మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలి? పెన్షన్ గారికి మళ్ళీ రామాలయం మేరకు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తారు? మీరు మళ్ళీ తెలుగుదేశం కాదు, మీరు వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేశారని చెప్పి మీ పెన్షన్లు ఇవన్నీ తీసేస్తే రాజకీయాలు మనకు వద్దు. ఈరోజు పిల్లల చదువులు, ఈరోజు నాడు నేడు స్కూల్స్ కానీ అవన్నీ కూడా ముందుకెళ్లాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మీ సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఎంత మంచి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.